సార్.
చెప్పు.
సార్, ఇప్పుడు ఒక క్వశ్చన్ సార్, అంటే General question.
ఆ! ఆ! ఆ!
ఇప్పుడు మనకు ఒక వ్యక్తిని చూస్తే నచ్చుతాడు సార్.
ఎస్. అవును.
ఒక వ్యక్తి చూస్తే నచ్చడు.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీకే అనుకుందాం, మీకు అట్లా ఏం ఉండదు, కానీ జనరల్ ఒక పర్సన్, ఒక వ్యక్తి నచ్చుతాడు, ఒక వ్యక్తి నచ్చలేడు.
అవును. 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 హ్మ్.
ఒక వ్యక్తిని చూస్తేనేమో హాయిగా అనిపిస్తుంది, ఒక వ్యక్తిని చూస్తేనేమో చిరాకు అనిపిస్తుంది.
యెస్. అవును.
అట్లా ఉంటుందా? దానికి కారణం ఏంది?
హ్మ్.
మీరు ఏమనుకుంటారు?
అవును. అయితే ఇప్పుడు అసలు ఎక్కడ తేడా వస్తది అంటే, ఇప్పుడు మనం పెరిగిన వాతావరణం ఒకటుంటది.
సార్. సార్.
మన చుట్టూ ఉన్న వాతావరణం ఒకటుంటది.
సార్.
దాని వలన మనకు కొన్ని అభిప్రాయాలు ఏర్పడతాయి.
సార్.
ఆ అభిప్రాయాలలో నుంచి మనం ఎదుటి వాళ్ళని చూడడం మొదలుపెడతాము.
సార్.
అంటే ఏంటిది? ఉదాహరణకు నేను ఒక పనిని చేసినా ఇది మంచి పని అని నాకు అనిపిస్తది.
ఓకే.
ఇదే పనిని ఎదుటి వాళ్ళు కూడా చేస్తే నాకు ఇష్టం అనిపిస్తది.
ఓకే.
కదా! అంటే నాకు నచ్చిన పని లేదా నేను చూసిన మంచి ఇట్లాంటివి ఎదుటి వాళ్ళల్లో ఉంటే నేను వాళ్ళని మంచి వాళ్ళు అనుకుంటా. లేదంటే నేను చెప్పినట్టుగా వింటేను, లేదంటే నాలాగే చేస్తేను, లేకపోతే నాలాంటి ఆలోచనలే, భావాలే ఉంటేను ఎదుటి వాళ్ళని నేను చాలా ఇష్టపడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే కొంతమంది ఇప్పుడు ఉదాహరణకు మన ఇంట్లోనే మనం ఐదుగురం ఉన్నాం అనుకుందాం, 10 మంది ఉన్నాం అనుకుందాం.
హ్మ్. సార్.
ఆ ఐదుగురు లేదా ఆ 10 మంది డిఫరెంట్‌గా ఉంటారు.
డిఫరెంట్‌గా ఉంటారు.
ఆ డిఫరెన్స్ అనేదే ప్రకృతిలో, సృష్టిలో ఉన్నటువంటి ప్రత్యేకత. అంటే ప్రతి వ్యక్తి యూనిక్.
Okay sir.
ఎందుకు యూనిక్‌గా తయారవుతాడంటే, నువ్వు పుట్టినప్పుడే ఇంకొక వ్యక్తి పుట్టడు.
హ్మ్.
నువ్వు పెరిగినట్టుగానే ఇంకొక వ్యక్తి పెరగడు.
పరిసరాలు చేంజ్ అయితాయి.
చేంజ్ అయితాయి.
హ్మ్.
అతడు చదువుకున్నప్పుడు అతని యొక్క స్నేహితులు వేరే ఉంటారు.
Okay.
అతని యొక్క తల్లిదండ్రులు వేరే ఉంటారు.
Okay.
కదా! అతని మీద ఉండే ప్రభావాలు అతనికి ఉంటాయి. నీ మీద ఉండే ప్రభావాలు నీకుంటాయి.
Okay. Okay.
నువ్వు నేర్చుకున్నది ఒకటి, వాళ్ళు నేర్చుకున్నది ఒకటి.
ఓకే.
కదా! ఇట్లాంటప్పుడు ఏమైతదంటే అచ్చంగా నిన్ను పోలిన మనిషి గాని, నీ ఆలోచనలకు సరి అయినటువంటి మనిషి గాని నీకు ఎదురు కాకపోవచ్చు ప్రతి సందర్భంలోనూ.
Okay sir.
అయితే ఇప్పుడు నీకు ఒక వ్యక్తిని చూస్తే చిరాకు అనిపిస్తది.
అవును.
కదా! ఎందుకు చిరాకు అనిపిస్తది? ఉదాహరణకు నువ్వు నీకు నచ్చిన పని నువ్వు చేస్తున్నావు. ఆ పనిని చేస్తే ఇష్టపడతావు అని అన్నాం కదా! ఇప్పుడు ఆ వ్యక్తి అట్లాంటి పనులు చేయడం లేదు.
అవును.
అంతెందుకు, కొన్ని విషయాల్లో చూద్దాం. ఉదాహరణకు ఒకరికి మందు తాగే అలవాటు ఉంటది.
Okay sir.
మందు తాగే అలవాటు ఉంటది.
మన దగ్గర స్నేహితులే అనుకుందాం.
Okay sir.
నాకు మందు తాగడం ఇష్టం లేదు.
Okay sir.
ఆ ఎదుటి వ్యక్తి ఏం చేస్తూ ఉంటాడు, ప్రతిసారి నన్ను ఫోర్స్ చేస్తూ ఉంటాడు.
Okay.
ఏమి నువ్వు తాగితే మంచిగా ఉంటుంది, అది మంచిగా ఉంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, ఆనందంగా ఉంటావు, అది ఇది అంటాడు.
హ్మ్.
కానీ అంటే అంత మంచి వ్యక్తి కూడా నన్ను ఏమంటాడు, ఒకసారి చిరాకు పడతాడు నా విషయంలో. ఏ నువ్వు గింతే, నీకు అర్థం కాదు అసలు లైఫ్ అంటే, నువ్వు ఎంజాయ్ చేయలేవు.
అంటే సార్, అంటే ఒక వ్యక్తి అంటే మీరనేదేందంటే ఒక వ్యక్తి ఎందుకు నచ్చుతాడు అనంటే, నీ మైండ్‌లో ఏ ఆలోచనలుంటాయో ఆ ఆ ఆ ఆలోచనల ప్రకారం ఎదుటి వ్యక్తి ఉంటే మనకు నచ్చుతాడు.
<laughs> ఆ, ఆ. అదే అద్దాలలోకి వెళ్ళి చూస్తావు నువ్వు. నచ్చుతాడు.
ఆ ఆలోచనలు ఓకే సార్.
కానీ అట్లా ఉండడం ఇంపాసిబుల్.
అంటే ఫస్ట్ అంటే జనరల్‌గా మీరు జనరలైజ్ చేసింది.
<chuckles> ఎస్. అదే.
ఇప్పుడు మీ ఆలోచనల ప్రకారము ఎదుటి వ్యక్తి ఉంటే మీకు నచ్చుతాడు.
ఆ.
మీ ఆలోచనల ప్రకారం ఎదుటి వ్యక్తి లేకపోతే నచ్చడు. అంతే కదా సార్?
ఆలోచనలు, నమ్మకాలు. ఇప్పుడు నీ నమ్మకాన్నే ఎదుటివాడు కూడా కలిగి ఉండాలనుకుంటావు.
ఆ! అదే అంటే ఓకే సార్. అంటే మీ నమ్మకాలైనా, మీ ఆలోచనలైనా, మీ పరిసరాలు, మీరు చదువుకున్నటువంటి స్కూలింగు ఇవన్నిటితోని మీకు ఓ రకమైనటువంటి ఒపీనియన్స్ అనేటివి మీ మైండ్‌లో ఉన్నాయి.
ఎస్. అవును. అవును.
ఆ ఒపీనియన్స్ అనే మైండ్‌తోని ఎదుటి వ్యక్తిని చూస్తారు.
ఉమ్, ఉమ్.
ఓకేనా సార్?
అవును.
అంటే మీరు చూస్తారు అంటే మీ ఏజ్ ఫర్ ఎగ్జాంపుల్ 40 ఇయర్స్ అని అనుకుంటే, ఈ 40 ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్‌తోని ఆ వ్యక్తిని చూస్తారు.
ఉమ్, అవును. కరెక్ట్.
సో, అవన్నింటి సారముతోనే ఆ వ్యక్తిని చూస్తారు.
ఉమ్, ఉమ్,
వాటి ప్రకారం ఆ వ్యక్తి ఉంటే నచ్చుతాండు.
ఉమ్.
లేకపోతే నచ్చతలేడు.
అవును. ఇప్పుడు ఇంకొక మాట ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఉదాహరణకు ఈ రోజులలో పిల్లలు ఉంటారు, పెద్దలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు.
హ్మ్. సార్. సార్.
తల్లిదండ్రుల జనరేషన్ ఒకటి, పిల్లల జనరేషన్ ఒకటి.
సార్.
పిల్లలు తల్లిదండ్రులకేమో పాపం ఫోన్ తీసి దాన్ని ఆపరేట్ చేయడం తెలియదు.
హ్మ్. హ్మ్.
పిల్లలు చిరాకు పడతారు.
హ్మ్.
గమనించండి.
ఓకే. హ్మ్.
అంటే పిల్లలకు తెలిసినట్టుగానే తల్లిదండ్రులకు కూడా తెలియాలని అనుకుంటున్నారు.
ఓకే. వాళ్ళు గూడా అనుకుంటారు.
<laughs> వాళ్ళు కూడా ఎవరైనా సరే.
ఓకే. హ్మ్.
అంటే ఏంటి, మన నాలెడ్జ్, మన ఇన్నోసెన్స్ను వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఒక మూర్ఖత్వమో వీళ్ళకి ఏం తెలియలేదు అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే వాళ్ళ తెలివితోటి మనల్ని చూస్తున్నారు. మనం కూడా ఏమంటున్నాం పిల్లల్ని, నువ్వు అరే గిద్దెలో నీకు అని పిల్లల్ని మనము ఒకసారి చిరాకు పడతాం కదా, ఇక నువ్వు గట్ల చేస్తావా, ఇట్లా చేయమని చెప్పినా కదా నేను.
ఓకే. అవును. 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 అవును.
అంటే వాళ్ళకు ఆ అనుభవం లేదు. అంటే ఇప్పుడు నువ్వు ఒక దాన్ని దాటి వచ్చినావు కాబట్టి నీకు చిరాకు వస్తుంది కదా, ఇంత చిన్న పనిని కూడా ఇంత ఖరాబు చేస్తావా నువ్వు అని అంటాం మనం.
అవును. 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 అవును.
అంటే ఏంటిది, నీ అనుభవాన్ని కూడా జోడిస్తున్నావు అక్కడ. నీ అనుభవము, నీ ఆలోచనలు, నీ నమ్మకాలు, నీకుండే నీ పరిసర జ్ఞానము, ఇదంతా ఎదుటి వాళ్ళలో ఉండాలనుకుంటున్నావు.
ఓకే.
అది ఎప్పుడు కూడా పాసిబుల్ కాదు.
ఓకే.
కాబట్టి నువ్వు నీ కోణంలోకి వెళ్ళి ఎదుటి వ్యక్తిని చూడకు, ఎదుటి వ్యక్తిలో ఏమున్నదో చూడు అంతే.
అంటే ఓకే. హ్మ్. హ్మ్. అంటే అంటే మీరనేదేందంటే సార్, ఆ వ్యక్తికున్న ప్రిజుడిస్‌తోని చూస్తాండు.
ఎదుటి వ్యక్తిని యాజ్ it ఈస్గా చూడు. ఎస్, నీకుండే ప్రిజుడిసెస్ అంటే ముందే స్థిరమైన అభిప్రాయం, ముందే <chuckles> ఫిక్సేషన్.
అభిప్రాయాలు ఫిక్స్ చేసుకున్నావు. ఆ ఫిక్స్ చేసుకున్న దాంట్లోకెళ్ళి చూస్తే వాటికి ఈక్వల్‌గున్న వ్యక్తి ఏమో నచ్చుతాండు. ఈక్వల్‌గా ఉండని వ్యక్తి ఏమో నచ్చట్లేదు.
ఎస్, అవును.
అంతే కదా సార్? అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలంటారు మరి ఫైనల్‌గా?
ఇప్పుడు అయితే మనం ప్రతి వ్యక్తిని యూనిక్గానే చూడాలి.
Okay sir.
Yes, అదొక, ఇప్పుడు ఉదాహరణకు మనము సృష్టిలో ఒక 10 వేప చెట్లు పెట్టినాం అనుకుందాం.
ఓకే.
10 వేప చెట్లను చూసినాం, ఒకటేసారి పెట్టినాము, ఒకటే రోజు పెట్టినాము, మనమే పెట్టినాము, ఒకటే ప్లేస్లో పెట్టినాము, వరుసగా పెట్టుకుంటా పోయినాం.
ఓకే.
ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా ఎదుగుతుంది.
అవును.
ఒక్కొక్క చెట్టు విశాలం కానీ, ఎత్తు కానీ, లేకపోతే కొమ్మలు కానీ, లేకపోతే ఏదన్నా తీసుకోరు.
అవును సార్.
ప్రతి ఒక్కటి నువ్వు ఒకదాని మీద కోపానికి వస్తావా? రావు కదా. మన పిల్లలు ఇద్దరు ఉంటే ఇద్దరు పిల్లలు ఇంకొక ఇద్దరు వేరు వేరు రకాలుగా ఉంటారు.
కాదు సార్.
వాళ్ళ లెక్క ఏం ఉండాలి?
ఇప్పుడు మీరు అన్నది సార్, ట్విన్స్ కవలలు కూడా సార్ ఒకటే కలరు, ఒకటే హైటు, ఒకటే వెయిట్,
అవును. అవును. అవును, ఒకటే సమయము, ఒకటే తల్లిదండ్రులకు.
అన్ని అయినప్పటికీ కాస్త పెద్ద పెరిగిన తర్వాత ఇద్దరి ఆలోచనలు ఒకలా ఉండేవి సార్.
అవును. అవును. అయితే ఎస్.
సో యూనిక్. కవలలు కూడా యూనిక్.
అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని ఆలోచనలు ఒకరికి ఒకరికి ఇద్దరికి పోలికలు ఉండొచ్చు, కానీ మెజారిటీ పోలికలు ఉండవు.
పోలికలు ఉంటాయి.
అంటే ఇప్పుడు నాకు నచ్చిన పనులు, ఉదాహరణకు ఒక వ్యక్తిలో, ఎదుటి వ్యక్తిలో నాకు ఒక రెండు అంశాలు నచ్చినాయి కదా, ఆ అంశాల వరకు మాత్రమే నేను పరిమితం అవుతా.
ఓకే.
మిగతా 98 అంశాలతో నీకు అవసరం లేదు. ఆ మంచి అంశాలను నువ్వు తీసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ సృష్టిలో ఏ వ్యక్తి కూడా అందరితో మంచివాడు అనిపించుకోలేడు. ఇది పాయింట్. ఏ వ్యక్తి అయినా సరే, ఇప్పుడు నేను నీకు నచ్చవచ్చు, ఇంకొకరికి నచ్చచ్చు, ఇంకొకరికి అసలే నచ్చకపోవచ్చు.
సార్, ఇప్పుడు
అరే ఈయన మంచోడు కదనే, అరే ఈయన ఎందుకు ఇష్టపడతలేరా అంటే వాళ్ళకు వాళ్ళు వాళ్ళ అద్దాల్లో నుంచి వాళ్ళు చూస్తున్నారు.
అవును.
కాబట్టి అందరినీ ఎప్పుడూ మెప్పించలేం మనం.
ఓకే. అంటే మైండ్లో ఏది ఉందో దాని ద్వారా చూస్తారు.
అది.
సార్, ఇక్కడ ఒక స్టోరీ గుర్తొచ్చింది సార్. ఇది ఒక బుక్లో చదివినా, మన కాంతన్న కూడా చెప్పింది.
ఓకే.
అయితే ఇద్దరు మెడిటేషన్ చేస్తారట సార్.
కరెక్ట్, నేను కూడా విన్నా.
ఒక ప్రొఫెసరు ఒక సాధారణ వ్యక్తి ఎదురెదురు కూర్చొని మెడిటేషన్ చేస్తారట. ఇద్దరు ఒకటే ప్లేస్లో మార్నింగ్ టైంలో వెళ్ళి కూర్చుంటారట. ఈ ప్రొఫెసరు కూర్చునే ప్లేస్ను కొద్దిగా కొద్దిగా కన్స్ట్రక్షన్ నీట్గా చేసుకొని, కొద్దిగా మంచి మంచి పూల కుండీలు కొనుక్కొచ్చుకొని చుట్టూరా పెట్టుకొని ఆ పూల చెట్ల మధ్య కూర్చొని మెడిటేషన్ చేస్తాడట. ఈ మామూలు వ్యక్తి ఏంటంటే ఆయనకు ఆర్థిక స్తోమత తక్కువ ఉంది కాబట్టి ఆయన ఏ ప్లేస్ అవుతుందో ఆ ప్లేస్లోనే కూర్చొని మెడిటేషన్ చేస్తాడు.
ఓకే.
అయితే ఈ ప్రొఫెసర్కి రోజు మనసులో ఏముందంటే, నా గురించి అసలు కనీసం నన్ను విష్ చేస్తలేడు వీడు, మామూలు పని చేసుకుంటాడు, నేను ప్రొఫెసర్ను, నేను అసలు నన్ను ఒక్కరోజైనా మందలిస్తలేడేంది వీడు అన్న ఆలోచన, కోపం అనేది ఈ ప్రొఫెసర్కి ఉన్నది సార్.
అవును. ఓకే.
ఇట్లా వారం గడిచింది, 10 రోజులు గడిచింది, నెలలు గడిచినాయి. ఒకరోజు ప్రొఫెసరు ఉండబట్టలేక మెడిటేషన్ అయిపోయి ఆయన పోతాండే, ఏ ఇట్రా బాబు అన్నట్టు పిలుస్తాడు.
హ్మ్. ఆ!
వస్తాడు. "ఆ! సార్ చెప్పండి సార్" అని నవ్వుకుంటా మాట్లాడతాడు.
ఆ! ఆయన గౌరవంగా మాట్లాడు.
గౌరవంగా మాట్లాడతాడు.
ఆ!
ఈ ప్రొఫెసర్ ఏమంటాడంటే, ఎందుకంటే నేను ఒక మంచి కన్‌స్ట్రక్షన్ చేసుకున్నాడు సార్.
ఓకే.
చుట్టూ ఒక ఇట్లా మంచిగా ఒక రూఫ్ ఏసుకొని, చుట్టూరా కొనుక్కొచ్చుకున్నటువంటి ఫ్లవర్స్ పెట్టుకొని, అన్ని రకాలుగా ఒక మంచి మ్యాట్ పెట్టుకొని, ఒక డిగ్నిఫైడ్‌గా ఉన్నా అని ఆయన అనుకుంటాడు.
హ్మ్. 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 అవును.
అయితే
హ్మ్.
ఈయన ఏమంటాడంటే ప్రొఫెసర్, నన్ను చూస్తే నీకేమనిపిత్తంది అని అడుగుతాడు.
ఆ!
అంటే సార్ మిమ్మల్ని చూస్తే ఒక మంచి విరబూసిన నాకు రోజ్ ఫ్లవరు అనిపిస్తాంది సార్ నాకు.
హ్మ్.
ఒక ఒక మల్లె పువ్వు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛత కనబడుతుంది. ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు సార్ మీరు. ఇంకా చెప్పు అని అంటాడు.
హ్మ్.
మీరు అంటే ఒక ప్రొఫెసర్ స్థాయిలో ఉన్నారు. మీరు చాలా గ్రేట్ సార్.
హ్మ్.
ఎంతో కష్టపడతా కానీ ఈ ప్లేస్‌కి వచ్చి ఉండరు.
హ్మ్.
ఇంకా చెప్పు అంటాడు. మీరు చాలా అద్భుతం సార్. ఒక పసిపాప నవ్వు ఎంత వండర్‌ఫుల్ ఉంటుందో మిమ్మల్ని చూస్తే అంత వండర్‌ఫుల్ అనిపిస్తుంది sir.
హ్మ్. Okay.
So everything superb sir అని నవ్వుతాడు. నవ్విన తర్వాత మరి అప్పటికైనా ప్రొఫెసర్ వదిలిపెట్టాలి కదా!
ఆ!
వదిలిపెట్టాడు.
ఆ!
ఏమంటాడు? నిన్ను చూస్తే నాకు ఏమనిపిస్తుందో తెలుసా అని అంటాడు.
ఆహా!
ఎందుకు లేదు సార్ అని అంటాడు.
ఆ!
లేదు నేను చెప్తా అంటాడు.
<laughs> ఓహ్!
ఈయనకు ఆ ఉత్సాహం ఆగదు, ఫిక్స్ అయి ఉన్నాడు.
ఓకే. ముందుగాల ఫిక్స్ అయ్యిండు. ఫిక్స్ అయ్యిండు. ఆ!
ఆగక అన్న తర్వాత చెప్పండి సార్ అంటాడు.
ఆ!
నేను చూస్తే నాకు పేడ గుర్తొస్తుంది అని చెప్తాడు.
ఆ! అంటే అసహ్యమా?
అసలు ఎట్లుంది అదంతా?
ఆ!
నేను చూస్తే పేడ గుర్తొస్తుంది.
అసహ్యంగా అనిపిస్తుంది. ఆ!
నువ్వు అన్నావు కదా విరబూసే పువ్వు అని, నన్ను చూస్తే నేను చూస్తే వాడిపోయిన పూలు గుర్తొస్తున్నాయి.
ఆ!
అసలు నేను చూస్తేనే నాకు అసహ్యం అనిపిస్తుంది అని చెప్తాడు. అనిపించిన తర్వాత ఆయన ఏ పర్లేదు సార్, మీకు ఎట్లా అనిపిస్తే అట్లా అనిపించనియండి, ఓకే అని ఆయన వెళ్ళిపోతాడు.
ఆ!
ఈ ప్రొఫెసరు చాలా రెట్టించిన ఉత్సాహంతోనే ఇంటికి వస్తాడు సార్. అలా భార్యకి చెప్తాడు, మంచి టీ పెట్టుకరా, ఇలా స్ట్రాంగ్ టీ పెట్టుకరా, నీకు గుడ్ న్యూస్ చెప్తా అని అంటాడు.
<laughs> ఆ!
అందువల్ల ఆమె టీ పెట్టుకొని వస్తాడు.
హ్మ్.
వీళ్ళు ఏం జరిగిందో తెలుసా అని అంటాడు. ఆమె కూడా అడగది.
ఓకే.
అంటే ఆ చెప్పుర్రి సార్, ఏందో చెప్పుర్రి మరి ఏదో చెప్తారు కదా అని ఆమె అంటది.
ఆ! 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 ఆ!
ఇలా ఒక వండర్ జరిగింది అంటే ఏంటి చెప్పు అని అంటది.
ఆ!
అంటే ఇగో నా ముందు ఆయన మెడిటేషన్ చేసుకుంటాడని చెప్తా కదా, ఇలా నా గురించి ఏమన్నాడో తెలుసా అని మళ్ళీ అంటాడు.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత ఆమె అడగది.
హ్మ్.
అడగకుండా
హ్మ్.
చెప్తా అంటే వింటలేమంటే ఆ చెప్పుర్రి మీరు ఏం చెప్తారు చెప్పుర్రి అన్న తర్వాత ఆయన ఏమంటాడంటే, నన్నట ఇట్లా ఒక మంచి విరబూసిన పువ్వు లెక్క కనబడుతున్నట, మల్లె పువ్వు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో నేను అంత స్వచ్ఛంగా ఉంటానట.
హ్మ్. హుహు.
తర్వాత నేను ఇట్లా ఈ స్థాయిలో ఉండడం చాలా గ్రేట్ అట, వండర్ఫుల్గా అనిపిస్తుంది అట నన్ను చూస్తే, అందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా అని అలా భార్యతో చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్న తర్వాత మరి ఇంకేం జరిగిందని మళ్ళీ అడుగుతుంది.
హ్మ్.
నేను మరి మరి తన గురించి ఏమైనా చర్చ జరిగిందంటే, అవును తనని చూస్తే కూడా నాకు ఏమనిపిస్తుందో చెప్పినా అని అంటాడు.
హ్మ్. ఓకే.
అన్న తర్వాత ఏం చెప్పిరని ఆమె అంటది.
హ్మ్.
అన్న తర్వాత ఈయన ఏమంటాడంటే, నేను చూస్తే ఒక పెండ గుర్తొస్తుంది, పెండ కుప్ప, తర్వాత వాడిపోయిన పూలు గుర్తొస్తాయని చెప్పిన వాడిని చూస్తే ఇంకేమనిపిస్తుంది అంతకు మించి, వాడు అని ఫేసు అని ఇట్లా మాట్లాడతాడు అని మళ్ళీ ఫుల్ హ్యాపీగా ఉంటాడు అన్నట్టు.
పెండ కుప్ప. ఆ! పెండ కుప్పనో, పెండనో. <laughs> అసహ్యం. హ్మ్. హ్మ్.
అలా భార్య అంటది, కానీ ఏం ఘనకార్యం సాధించుకొచ్చినావని నువ్వు ఆనందంగా ఉంటున్నావు, నీకేమైనా అర్థమైందా?
ఆ! ఆ!
ఇన్ని సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తున్నావు, నీకేమైనా అర్థమైందా అని ఆమె సీరియస్ అవుతుంది.
ఆ! ఆ!
ఏ నేను ఇంత బాగా చెప్పి నా గురించి మళ్ళా నువ్వేదో చెప్తావు అని ఆమె మీద కొద్దిగా సీరియస్ అవుతాడు.
ఓకే.
పిచ్చి సారు,
ఆ! <chuckles>
గొప్ప నువ్వు కాదు ఆయన గొప్ప,
ఆ!
నీ మైండ్లో ఏది ఉందో అది బయటకు కనబడ్డది, ఆయన మైండ్లో ఉన్నది ఏదో బయటకు కనబడ్డది, ఆయన మైండ్లో ప్రశాంతంగా ఉంది కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి స్వచ్ఛతను చూసిండు, ప్యూరిటీని చూసిండు, అందుకే ఒక మల్లె పువ్వు లాంటి స్వచ్ఛత అన్నాడు, ఒక మంచి రోజ్ ఫ్లవర్ అని చెప్పిండు, నేను చూస్తే ఆనందంగా ఉందని అన్నాడు, ఎవ్రీథింగ్ మెచ్చుకున్నాడు.
ఓకే. రైట్. ఆ! ఓకే. ఆ! హ్మ్.
ఆ మెచ్చుకున్నది ఏదో కాదు, తన మైండ్, తన ఆలోచనలు, తను అట్లాంటి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు.
హ్మ్. ఓకే.
నువ్వేమన్నావు? చూస్తేనే పేడ గుర్తొస్తుంది, వాడిపోయిన పూలు గుర్తొస్తున్నాయి, నువ్వు అసహ్యంగా అన్నావు.
హ్మ్.
నీ మైండ్ ఏది ఉందో అది బయటికి చెప్పినావు, అంటే నీ మనసంతా కల్మషమై ఉంది.
నీ మనస్సు అంతా ఆ! ఓహ్!
నువ్వు ఇప్పుడు ఆనందపడు కాదు, విచారపడు, బాధపడు, నీ మైండ్ అంత కరప్ట్ అయి ఉంది, ఇక దీనికి సంతోషంగా వచ్చి నాకు టీ పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని చెప్తున్నావా?
<laughs> ఓకే.
సో నీ మైండ్ని క్లియర్ చేసుకో అని చెప్తుంది.
అదే. కరెక్ట్. కాబట్టి మన మనస్సును ఎంత నిష్కల్మషంగా ఉంచుకుంటే మనం అంత హాయిగా ఉంటాము.
హాయిగా ఉంటాము.
ప్రపంచాన్ని చూడడం అనేది గూడా మనము ఎదుటి వాళ్ళల్లో మనం నీచత్వాన్ని చూస్తే అది నీచంగానే ఉంటది. అంటే మన మనస్సులోని నీచత్వమే బయట కనిపిస్తది.
అవును సార్. Sir same answer.
ఆ!
మొన్న మీకు చెప్పినటువంటి భావాలు, ఆ తర్వాత అనుబంధాలు, బంధమా బంధన, ఈ బుక్లో సేమ్ ఇదే ఇట్లాంటి క్వశ్చన్ అడిగారు సార్.
ఆ! ఆ! ఓకే. ఆహా! ఈయన. ఓకే. ఆహాహా!
మీరు ఇచ్చినటువంటి ఆన్సర్కి సిమిలర్ ఉన్న ఆన్సరే జగ్గి వాసుదేవ్ గారు కూడా ఇదే చెప్పిండు సార్.
ఆ! ఆ!
నువ్వు ఒక వ్యక్తిని చూస్తున్నావు అంటే నీ ఆలోచనలతో ఆ వ్యక్తిని చూస్తున్నావు కాబట్టి నచ్చడము నచ్చకపోవడం ఉంది.
అంతే. హ్మ్.
నీ ఆలోచనలు అన్నీ పక్కనెట్టు, అతను ఉన్నది ఉన్నట్టుగా చూడు.
వదిలేయాలి. కరెక్ట్. యెస్.
నీకు ఎట్లయితే ఒక వ్యక్తి నచ్చుతాడో నచ్చడో అతనికి కూడా నువ్వు నచ్చుతావు నచ్చవు.
హ్మ్. అవును. అంతే గదా!
సో ఇక్కడ నచ్చడము నచ్చకపోవడము అనేది లేదు.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి భూమి మీద ఒక వ్యక్తి ఉన్నాడు, అది యూనిక్.
బస్. నిజం. ప్రతి అస్తిత్వాన్ని గూడా మనము యాస్ it ఈస్‌గా గుర్తించాలి.
యాజ్ it is చూడు, అది యూనిక్. సో ఏ వస్తువైనా యూనికే, ఏ వ్యక్తి అయినా యూనికే. అట్లా చూస్తే నీ మనసులో ఏ ఇబ్బందులు ఉండవు.
అవును. అవును. అది.
సో అంటే దీని ద్వారా వచ్చే లాభం ఏమైనా ఉన్నదా అని అంటే, ఆ వ్యక్తిని యూనిక్గా చూస్తున్నావు కాబట్టి, మన ఆలోచనలతో అసోసియేట్ అయ్యే ఆ వ్యక్తిని చూస్తలేం కాబట్టి ఆ వ్యక్తిని చూస్తే మనకి ఎట్లాంటి చిరాకు రాదు, అట్లా అని బాగా దగ్గర వాడు అన్న ఫీలింగు రాదు.
హ్మ్. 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 అవును. అవును.
ఎందుకు అని అంటే సార్, అతడు ఉండాల్సిన వ్యక్తి అట్లున్నాడు అంతే.
అంతే. ఇప్పుడు మనము ఒక గులాబీ పువ్వు గులాబీ పువ్వు లెక్కనే ఉంటుంది.
ఉంటది.
మల్లె పువ్వు మల్లె పువ్వు లెక్క, ఉమ్మెత్త పువ్వు ఉమ్మెత్త పువ్వు లెక్కనే ఉంటుంది.
పోల్చొద్దు. అవును. అవును.
అది దీని లెక్క, ఇది దాని లెక్క ఎందుకు లేదు అంటే అదే దాని స్వభావమే అది.
అవును. అవును.
అది అట్లా అట్లా బిల్డ్ అయింది, అది అట్లా క్రియేట్ అయింది అది.
అవును. హ్మ్.
ఆ వ్యక్తులు అట్లా తయారైండ్రు.
అవును.
ఆ తయారైన దాన్ని పట్టుకొని నువ్వు ఇది ఇట్లెందుకు లేదు అంటే ఏమంటావు?
అయితే యూనిక్ అనేదానికి ఒక చిన్న విషయం సార్ చివరగా.
ఆ, ఆ,
అయితే ఒక బనియన్ ట్రీ సార్. పెద్ద మర్రి చెట్టు దగ్గర పక్కకు దగ్గరనే ఒక చిన్న పూల చెట్టు ఉన్నదట సార్.
ఉమ్,
ఈ మర్రి చెట్టు అన్నదట, నేను చాలా బలంగా ఉన్నా. చాలా నా చూడు నా బ్రాంచెస్ ఎన్నున్నాయి, ఎంత కథ ఉంది. సో, నేను నీకంటే గొప్పే కదా అని అన్నదట.
ఉమ్,
అక్కడ పక్కకున్నటువంటి చిన్న పూల చెట్టు ఏమన్నదట అంటే, నువ్వే గ్రేటు. ఎందుకంటే నువ్వు ఇంత హైటు, వెయిటు ఇంత దాంతోనున్నావు.
అవును.
సో, నువ్వే గ్రేటు అని అంటదట. అన్న తర్వాత ఆ గడ్డి చెట్టు అనేది ఊరుకున్నదట.
అదే.
అయితే ఒక రోజు విపరీతమైన గాలి వచ్చి, విపరీతమైన తుఫాను గాలి వచ్చి, ఎన్నడు రానంత గాలి వచ్చి ఆ బనియన్ ట్రీ కిందికి ఒరిగిందట సార్.
ఉమ్. ఓ పడిపోయింది. ఉమ్, ఉమ్.
పడిపోయిందట. పడిపోయిన తర్వాత ఆ చెట్టు అడిగిందట, మరి ఇంత పెద్ద బలవంతుని నువ్వు ఎట్లా పడ్డావు అని అడిగిందట. అడిగితే అప్పుడు అన్నదట చెట్టు, అంత గాలి వచ్చిన తర్వాత పడకుంటే ఏమవుతుంది అని అన్నదట.
ఆ, ఆ.
మరి నేను పడలే కదా అని అడిగిందట.
<laughs>
అన్న తర్వాత అప్పుడు బనియన్ ట్రీకి అర్థమైందట సార్. అంటే ఓకే, ఎవరి స్థితిలో వాళ్ళు గొప్పగా ఉంటారు. సో కొన్ని విషయాల్లో నేను గొప్ప అయితే కొన్ని విషయాల్లో నువ్వు గొప్ప.
Yes, correct.
అయితే ఇక్కడ హైటు వెయిట్లో అది గొప్పది కావచ్చు, కానీ అంత గాలి వచ్చినప్పుడు మరి అంత హైట్ వెయిట్ ఉన్న చెట్టు తను తట్టుకోలేక కింద పడిపోయింది.
ఉమ్. అవును.
అంత గాలి వచ్చినప్పటికీ చిన్న చెట్టు కాబట్టి తనకున్న గాలిని పోనిచ్చింది.
అవును.
సో ఇది కూలిపోలేదు.
అవును. నిజం.
అంటే ఎవరి గొప్పతనం వాళ్ళకు ఉంటుంది అనేది దాని మోరల్ సార్.
అవును. అది గుర్తించాలి అంతే. ఎవరు ప్రతి మనిషిని ఆ మనిషిగానే గుర్తించాలి. మనం మనం అనుకున్న మనిషిగా గుర్తిస్తే సమస్య.
సమస్య.
మనం అనుకున్న మనిషిగా ఉండాలి అని అనుకోవడమే సమస్య.
సమస్య.
రైట్.
ఓకేనా సార్?
ఓకే.